బాపు ఇప్పుడైతే మంచిగా చెట్ల కింద నిమ్మలంగా కూర్చున్నాము, మంచిగా పాటలు పాడుకుందాం. ఫస్ట్ మీ పేరు చెప్పుండ్రి. బాపు నీ పేరేంది?
నా పేరు కడమ చిన్న గంగారాం అంటారు.
బాపు నీ పేరు?
నా పేరు గంగారాం అంటారు.
ఇద్దరు పేరు గంగారామే.
గంగారాం సడకులం అవుతుంది.
మీరిద్దరు ఏమవుతారు? సడ్డకులు అవుతారు. ఇక యాడికి పోయినా బాపు నువ్వు ఇద్దరు కలిసి పోతారు.
మేము ఇద్దరం పోతాం.
మీరిద్దరు కలిసి పాడే పాట ఒకటి మంచిది మనోళ్ళకి వినిపించండి.
సరే పాడదాం.
అరే అనున్న రామన రాయుడు రాయుడు
బలి బలి రామన రాయుడే రాయుడు
అమ్మా ఇక్కడి దేశము కాదన్నా మనగాడ.
నా రమణ రాఘవ రాయుడే రాయుడా
అనన్నా రామనారాయుడు ఇక్కడి దేశము కాదు, వీలుగా పరగన కాదు, విధులా విన్నరమున్నది రాయుడు,
రాయుడా ఇదల ఉన్నది రాయుడా
గదులా గన్నరమున్నది రాయుడు.
బలి బలి రామన రాయుడే రాయుడా
రగవార్యము ఎద్దు ముందు పుట్టే దుమ్ముకొండ దుమ్ముకొండ గడిలోన రాచరమా కులముంది తాత బల్లెపు రాయుడు మనగాడు.
రాయుడా తాత బల్లెపు రాయుడే రాయుడా
చాలో తండ్రి చక్కుతే రాయుడే రాయుడు,
రాయుడా బలి బలి రామన రాయుడే రాయుడా
మా కొడుకు రక్పతి రాయుడు మనగాడు.
రమణ రాఘవ రాయుడే రాయుడా
రాజా రక్పతి కరవడి తాతలు చచ్చిరి, కరవడి ముత్తలు చచ్చిరి, సావంగా జిగరోడు రాజా రక్పతి రాయుడు రాయుడు.
రాయుడా బలి బలి రామన రాయుడే రాయుడా
చాలు దమ్ముని పెళ్లివాడే రా మనగాడు.
బలి బలి రామన రాయుడే రాయుడా
చాలు పుట్టిరే ముగ్గురే కొడుకులే రాయుడు,
బలి బలి రామన రాయుడు రాయుడు
యమజనముని ఎల్ల రాయుడే రాయుడు.
రమణ రాఘవ రాయుడే రాయుడా
ఒకరికి పెదవాడు ముగ్గురికి చిన్నవాడు పుటరా కొండల రాయుడు మనగాడు.
రాయుడా రమణ రాఘవ రాయుడు రాయుడు
మా రాజా మనగాడ రాయుడే రాయుడు.
బలి బలి రామన రాయుడే రాయుడా.
అయితే ఇక్కడి దేశం కాదు, వీళ్ళొక నగరం కాదు, వీధిలో వీధి గాజుల కన్నా మర్చిపోయి రాజారము ముందు పుట్టే దోమకొండ గడి, దోమకొండ గడి లోపల తాత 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 బలపడు తండ్రి చెప్తాడు కొడుకు రక్తరాయుడు.
కాదు కాదు. ఆహా రఘుపతి రాయుడు.
ఆ రక్తుడైతే కరవడి తాతల ముందు మొత్తం చచ్చిపోయాడు.
ఆవు ఏమన్నాడు?
శిష్యుడు రక్తుడు ఏమరా కులమడిచిన కోతి లేదు, వనపిసిన పక్షి లేదు, నా కులమును సోడుకోతం చెప్పి ఆ రక్తుడికి వచ్చిండు. పోలస గడికి వచ్చిండు.
పోయిండు.
పోలస గడికి వచ్చి డిబ్బీలో చేసే దమ్మ ఎవరు చెల్లె దమ్మాయి దమ్మని పెళ్ళాడిండు.
దమ్మాయి. ఆహా
పెళ్ళాడితే ఆ దమ్మాయి గర్వందున పుట్టిన ముగ్గురు కొడుకులు, ఏముంది ఎల్లారాయుడు, మరదను మల్లరాయుడు, దాయితమ్ముడు ఎల్లరాయుడు, ముగ్గురికి పుట్టిండు.
కొడుకులు. ఆహా
అరమల్ల స్వామి వానడు వనమల్ల స్వామి వాన రోజున గంగా స్థానం వంగ శుక్రవారం పొద్దుకు శనివారం తెల్లారు లేచి దమ్మాయి తలారా తాన శివాయమ్మ అన్న భోంచేసి పట్టె కొల్లమ్మ చూసుకుని ఎప్పుడు వాయిగా అమ్మ నిద్రపోతుందో ఆ కొనగడలమల స్వామి గంగా స్థానముద్ర పోవంగా సూర్యుడు మొక్కాన కొట్టి చెమట తయారైంది.
అవును అయ్యి. ఆహా అవును అయ్యి. అవును అయ్యి.
ఆ చెమట ఎప్పుడు తయారైందో ఆ చెమట దారి వచ్చి దమ్మాయి నోట్లో పడ్డది.
పడ్డది.
దమ్మ నిద్రలోక తల్లి అనుమగించింది. ఆ అనుమగించిన తర్వాత పుట్టుడు కొండయ్య.
అవును అయ్యి. అవును.
కొండయ్య రోజులో పిల్లడు పుట్టిందంటే బుంగమూతి పంగనామం ఊట్లే జిట్టెడు తోక పుట్టింది కొండయ్యకు.
ఆహా.
ఆ కొండయ్య మూడు రోజుల ముద్దుకాడు, పనులు చేయటకాడు.
అవును అయ్యి.
కొండయ్య ఎప్పుడు పెరుగుతున్నాడో డెబ్బేళ్ళ దేశాలు పగ చెంది పట్ట ప్రజలు పగ చెంది రక్తరాయలు ఎక్కడ పని చేసిండు? పోలాస కట్ట మీద రాసమాడి చెట్టు కింద రక్త కుంభం పోసి పానం తీసిండ్రు.
పోసి తీసినారు.
అప్పుడు పిల్లడు మూడు రోజులు పిల్లడు కొండయ్య.
ఆహా.
ఆ కొండయ్యని పట్టుకుని దమ్మాయి ఏడికొచ్చింది? ఏడుగడప వచ్చింది. ఏడుగడప ఏడుగడపకి వచ్చి ఆ వచ్చి ఆ జమదారు సాయిబు వద్దన ఆమె ఇప్పుడు బతున్నదో కొండయ్య వాడికి ఒక్కరోజు రెండు మూడు రోజులు పిల్లవాడు.
ఎలగడపగచ్చింది.
కొండయ్య అయ్యా మూడు రోజుల ముదుకాడు రా రాయుడు,
ఆ మూడు రోజుల ముందు కాడన్నా చిన్నోడు.
మూడు రోజుల ముదుకాడు ఎన్నెల్ల ఎడకాడు పన్నెల్ల కొడకంక ఏ దమ్మాయి మరో బలుగురే దానవే దమ్మాయి
అరే రే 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 రే. ఆ పెరిగి పెద్దన వాగిండే కొండన్నా
మా పెరిగి పెద్దనవాయి అమరో బలుగురే దాన అమనాలముడ వయ్యానే దమ్మవ్వ
దమ్మాయి రమణ రాగల రాయిడే రాయిడా
అమరో బలుగురే దాన మనాలముడ వయ్యా తలియాలముడ వయ్యా నా రక్తరాయిని ఎవడో చంపినాడమ్మా దమ్మం.
దమ్మవ్వా పలివడి ఎవరు కొట్టనే దమ్మవ్వా
ఏ దమ్మ దెబ్బ అని పేరు నాకు చెప్పావే దమ్మాయి.
ఆ సభ్యునల్లా పెరిగి చెప్పావే దమ్మవ్వా.
ఏ దమ్మాయి అమ్మా మరి ఇక్కడ ఎంతమంది కానొస్తున్నాయి కానీ ఒక్కదానివే ఇంట్లో ఉన్నావు.
అవును.
మా తండ్రి ఎటు వేయండు?
ఆహా.
నా తండ్రి ఎవడు చంపాడు అని పేరు చెప్పు నాకు.
సరే కొడుకా, కొడుకా కొండయ్యా, మా తండ్రి రక్పతిరాయని ఎవడు చంపిండో నా చంపినోళ్ళ పేరు చెప్పని చెప్పి నువ్వు ఏనాడు చెప్పినో కొడుకు కొండయ్య అన్న వరకు తల్లి దమ్మవయ్యమంటది ఏమిరా, నా భర్తను చంపిన వారు ఒక్కరు గారు ఇద్దరు గారు డెబ్బై ఏడుగురు దేశాయిలు.
అవును దేశాయిలు
ఆ దేశాల పేరు చెప్పినట్లు నా కొడుకు ఒక్కడు పోయి గెలుతాడా మీదికి గెలవోడు.
గెలడు. అవు
నేను దాచి చెప్తాను చెప్పి తల్లి దమ్మ ఏమంటది కొడుక, కొడక కొండల రాయిడా రాయిడా
బలబల రామన రాయుడు రాయుడు
రారా మనగల రారా సిపాయి రారా మనగల రారా రారా వస్తాను రారా సిపాయి బా కొడక కొండయ్యా బలవుని అంశముల బలవురని అంశములా నా కొడుక
బలబల రామన రాయుడు రాయుడు బలబల రామన రాయుడు రాయుడు
ఆ కొడక కొండల రాయిడా రాయిడా
బలబల రామన రాయుడు రాయుడు
నా పరివాడు చంపలేదురా తండ్రిని పరివాడు చంపలేదురా డవదారి కొట్టలేదురా నా కొడుక డవదారి చంపలేదురా పరివాడు కొట్టలేదు డవదారి చంపలేదు మూడు రోజుల జ్వరం వచ్చి నాలుగో రోజులు నాడు రా మీ తండ్రి నాలుగో రాయిడా జ్వరం వచ్చి తను చచ్చిండు నా కొడుక జ్వరం వచ్చి
మా పలివాడు చంపలేదు రా తండ్రిని దవడాయి కొట్టలేదు రా నా కొడుక. చల్ బలి బలి రామన రాయుడు రాయుడు బలి బలి రామన రాయుడా రాయుడు.
కొడుక తండ్రి రక్పతిరాయని పాలివడి కొట్టలే డవదారి చంపలేదు ఎవరూ కొట్టలేదు.
బాబా బాబా అమ్మా
కానీ ఒక్కరోజు కాదు రెండు రోజులు కాదు మూడు రోజులు జ్వరం వచ్చి నాలుగో రోజుల నాడు మంచాల వండి జ్వరంలో మీ తండ్రి చచ్చిపోయాడు.
హే దమ్మాయి నా తండ్రి ఎప్పుడు నా కందని బలుడు కందను బలువుని కందని బల్లెప్పుడు సొందము ఊడు గడిచిన పేరు తప్పాయి.
అవును. సందము
కానీ అమ్మ నా తన జన్మ సావలేదు, రోగమే సావలేదు దమ్మ.
సావలేదు.